V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
శ్రీమాత్రే నమః. నమస్కారం అమ్మా.
నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః.
మన ఇంట్లో లక్ష్మీదేవి కలకాలం స్థిరంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. అలా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, మహిళలు ఎలా ఉండాలి, ఎలాంటి పూజలు చేయాలి, అసలు ఏం చేయాలి?
లక్ష్మీదేవి పేరే చెంచల, కదులుతూ ఉంటుంది, ఆవిడ స్థిరంగా ఉండదు. కానీ ఆ కదలిక మన ఇంట్లోనే కదులుతూ ఉండాలి అన్నట్టు మనం చేసుకోవచ్చు, అంతే కదా. అది ఎలా ఉండాలి అంటే, లక్ష్మీదేవి తాను ఉంటాను అని కొన్ని ప్రదేశాలు చెప్పింది. ఆవిడకి తగినటువంటి అవకాశం మనం కల్పిస్తే వచ్చి ఉంటుంది కదా. ఆవిడ తను ఉండడానికి ఇష్టపడని ప్రదేశంలాగా మన ఇంటిని తయారు చేసుకుంటే ఉంటుందా? ఉండదు. ఆవిడ ఇష్టపడి వచ్చేట్టుగా మనం వాతావరణాన్ని కల్పిస్తే వచ్చి ఉంటుంది. ఆవిడ చెప్పినటువంటి ప్రదేశాలు కొన్ని చెప్పింది ఎక్కడుంటావు అంటే, పూలల్లో ఉంటాను, అందులో ముఖ్యంగా తామర పువ్వులో ఉంటాను, అలాగే ఏనుగు కుంభస్థలంలో ఉంటాను. ఇది విని చాలామంది ఇంట్లో ఏనుగు బొమ్మలు పెట్టుకోవడం మొదలుపెట్టారు. అంత మాత్రాన ఏనుగు బొమ్మే కానీ ఏనుగు కాదు కదా, ఆ సంగతి మర్చిపోతున్నారు. అలాగే ఆవిడ ఉంటానని చెప్పినటువంటివి దీపం, పూలు చెప్పాను కదా, దీపము, అందులోనూ ఆవునేతితో వెలిగించిన దీపం. ఈ రోజుల్లో మనకు ఆవునేయి దొరుకుతుంది అని అనుకోవడం కష్టం, దొరికిన దీపాన్ని వృధా చేస్తామా అన్నది మరీ ఆలోచించాల్సిన విషయం. రెండో పక్షంలో కూడా తాను ఉంటానని చెప్పినటువంటి ప్రదేశం నువ్వుల నూనెతో పెట్టినటువంటి దీపంలో కూడా ఉంటానంది. కనుక దీపం ప్రధానం. తరువాత పువ్వులు, పసుపు, స్త్రీల యొక్క నుదుట కూడా ఉంటానంది. వీటితో పాటుగా ఎక్కడ శుచి ఉందో అక్కడ మాత్రమే ఉంటుంది ఆవిడ. శుచి లేనటువంటి చోట లక్ష్మీదేవి ఉండదు. ఇప్పుడు నేను చెప్పినవి కొన్ని మాత్రమే ఆవిడ ఉంటానని చెప్పినవి. ఇవి కాకుండా ఉన్నటువంటి ప్రదేశాల్లో వాళ్ళ అక్కగారు వచ్చి ఉంటుంది. ఎవరు వాళ్ళ అక్కగారు? దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి. ముందు ఆవిడ, ఈవిడ ఇలాంటి చోట్ల ఉంటుంది. ఇంకా శౌచం అంటే దీపం పెట్టమంటే పెట్టేస్తారని అనుమానం ఏం లేదు. లక్ష్మి వస్తుందంటే కిలోల కిలోల నూనె తెచ్చి దీపం పెడతారు, ఎందుకంటే బోల్డ్ వస్తుంది కదా అని ఆశ. పూలంటారా, అవి కూడా కిలోలు కొని తెచ్చి పెడతాం. కాదు, వీటన్నిటికన్నా ప్రధానంగా ఇంట్లోకి వచ్చాక కదా దీపమును పూలు చూసేది. అసలు ముందేం చూడాలి? శౌచము, శుచి. శుచి అనగానే చాలామంది ఏమనుకుంటారు, ఇల్లు శుభ్రం చేసుకుంటే చాలనుకుంటారు.
ఇల్లు శుభ్రం చేసుకుంటే సరిపోతుందా అండి? మనసు కూడా శుభ్రంగా ఉండాలి, ఒళ్ళు శుభ్రంగా ఉండాలి. బాహ్య అభ్యంతర శుచి. మనం పూజలు చేసేటప్పుడు ముందర ఏం చెప్పుకుంటాం? బాహ్యాభ్యంతర శుచి అన్నాం. బాహ్య శౌచం, అభ్యంతర శౌచం. బాహ్య శౌచం అంటే పరికరాలు, పరిసరాలు శుచిగా ఉండాలి. పరిసరాలు శుచిగా ఉండి ఏ భ్రాసిలాగా ఆడవాళ్ళు ఉంటే ఏం బాగుంటుందండి? మగవాళ్ళు ఎట్లా ఉన్నా ఎందుకో పట్టించుకోరు. కానీ శాస్త్రంలో వాళ్ళు కూడా ఎట్లా ఉండాలో చెప్పబడింది. మనం రాను రాను అన్నీ ఆడవాళ్ళకే పరిమితం చేసి ఎట్లా ఉండాలో మగవాళ్ళ సంగతి చెప్పడం మర్చిపోతున్నాం. అయినా వీధమ్మడి తిరిగేవాడి సంగతి మనకెందుకు, ఇంటి పట్టున ఉండేవాళ్ళ సంగతి కదా. ఇల్లు ఇల్లాలు అన్నారు కదా, అంచేత ఇల్లంటేనే ఇల్లాలు, ఇల్లాలంటేనే ఇల్లు. పెళ్ళైతేనే ఓ ఇంటివాడు అయ్యంట అయ్యాడు అంటారు తప్ప పెద్ద బిల్డింగ్ కట్టుకుంటే ఇంటివాడు అయ్యారు అనరు. కనుక ఇల్లాలు, ఆ ఇల్లాలు శుచిగా ఉండాలి, మనసు శుచిగా ఉండాలి. శుచిగా ఉండడం అన్నది ఏం చెయ్యాలి అంటే, శుచి సాధారణంగా ఆడవాళ్ళు అన్ని పనులు చేయడం మీద శ్రద్ధ పెట్టి తమను గురించి తాము పట్టించుకోరు. ఇది లోకంలో సహజం, ఈరోజు కూడా నడుస్తూ ఉన్నటువంటి విషయం. అందుకే వాళ్ళకి ప్రత్యేకంగా నియమం చెప్పాల్సి వచ్చింది. స్నానం చేసి అక్కడే ఎక్కడో పెట్టుకున్నటువంటి కుంకుమ ఒకటి అద్దంలో చూసి చూడకుండా ఇట్లా పెట్టుకుని ముఖాన కుంకుమ పెట్టుకున్నామని వచ్చేసి గబగబా వంట పూజ చేస్తారు. అట్లా చేస్తే అమ్మవారు ఎప్పుడూ సంతోషించదు. చక్కగా అద్దం చూసుకునే బొట్టు పెట్టుకోవాలట, అదొక ప్రత్యేకమైనటువంటి నియమం. కుంకుమ ధరించేటప్పుడు అద్దంలో చూసుకుని పెట్టుకోవాలి, ఎదురుగా మనకి ఎక్కడ పెట్టుకుంటున్నామో తెలిసి పెట్టుకున్నా పర్వాలా. అలాగే తల దువ్వుకునేటప్పుడు అద్దం చూసే తల దువ్వుకోవాలట. రోజు పాపిడి తీసుకోవాలట. పాపట లేనటువంటి ఇంట్లోకి ఆవిడ రానంది, పాపిడి తీసుకుని ఉండాలి. ఆ తరువాత బొట్టు దువ్వుకోవడంతో పాటుగా కాటుక పెట్టుకోవడం, తలలో పూలు పెట్టుకోవడం, ఇంకా వీలైతే కాళ్ళకు పసుపు రాచుకోవడం, నగలేమన్నా ఉంటే అలంకరించుకోవడం, ఇవన్నీ చేసి వెళ్ళి కూర్చుని పూజ చేస్తే ఆవిడ సంతోషిస్తుంది తప్ప వీళ్ళు మడి బట్టో శుభ్రమైన బట్టో అని మాసిపోయినటువంటిది, నల్లగా ఉన్నటువంటిది, చిరిగిపోయినటువంటిది, ఏదో వంట అయ్యాక మేము బాగా ఉంటానులే అని చెప్తూ ఇలాంటి పిచ్చి పిచ్చి లక్ష్మీదేవి రాదు, ఆ దరిదాపుల్లోకి రాదు, మాసిపోయిన చిరిగిపోయిన బట్టలు కట్టుకున్న చోటికి రాదు. కనుక ఆడవాళ్ళు స్నానం చేసి చక్కగా అలంకరించుకుని, అలంకరించుకున్న తర్వాత మాత్రమే పూజ చెయ్యాలి అనేది నియమం అండి. అప్పుడే లక్ష్మీదేవి వస్తుంది. సరే, బాగా భౌతికంగా అలంకరించుకున్నాం సరిపోయిందా అంటే మనసులో కూడా ఉండాలి కదా శౌచం.
శుచి మనసులో కూడా ఉండాలి. అంటే ఎటువంటి కోపతాపాలు లేకుండా ఉండాలి. చిర్రుబుర్రులాడేటటువంటి ఇంట్లోకి అమ్మవారు రానని చెప్పింది. దెబ్బలాడుకునే ఇంట్లోకి, చెడు మాటలు మాట్లాడుకునే ఇంట్లోకి ఆవిడ రాదట. అందుకని మన ఇంటికి లక్ష్మి రావాలి అంటే చక్కగా నవ్వుతూ ఉండాలి, మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి, అందరితోనూ ప్రేమగా మాట్లాడుతూ ఉండాలి. పైగా ఆడవాళ్ళు కళ్ళనీళ్లు పెట్టుకోకూడదు. కలకంటి కంట కన్నీరులికిన ఇంట సిరి తాను తానుండ నొల్లదు అన్నారు. ఏ ఆడపిల్లైనా కంట నీరు పెట్టుకున్నదంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి రాదట, ఇక్కడికి నేను రాకూడదు, నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అంటే అది భార్య కావచ్చు, తల్లి కావచ్చు, కూతురు కావచ్చు, చెల్లెలు కావచ్చు, కోడలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంట్లో ఆడపిల్లల కంటి వెంట నీరు రాకూడదు. ఎప్పుడు ఎప్పుడైతే కన్ నీరు రాదో అప్పుడు మనసు స్వచ్ఛంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. కనుక స్త్రీలని చాలా జాగ్రత్తగా చూసుకునే ఇంటికే సంపద వస్తుంది తప్ప మరో చోట ఉండదు. ఇది స్త్రీలు ఎలా ఉండాలని మీరు చెప్పారు, నవ్వుతూ ఉండాలి, ప్రేమగా ఉండాలి, ఇవన్నీ. అంతేకాదండి, లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి భయపడి పారిపోయేది శౌచం అన్న చోట ఇంట్లో బూజులు వేలాడితే రాదావిడ, బూజు ఉండకూడదు. అదేవిధంగా చిరిగిపోయిన బట్టలు, విప్పేసిన బట్టలు, పాచి బట్టలు అలా కుప్పలు కుప్పలుగా ఉంటే రాదు. ఏ బట్టలైనా చక్కగా మడత పెట్టి ఉండాలి. ఏ వస్తువైనా దానికి తగినటువంటి ప్రదేశంలో ఉండాలి. ఏదైనా సరే లక్ష్మి అంటే మనం డబ్బని మాత్రమే అనుకుంటున్నాం. డబ్బు బోలుడున్నంత మాత్రాన మనకి ఏమిటండి లాభం? దాన్ని అనుభవించే స్థితి ఉండాలి కదా. ఆ అనుభవించే స్థితి ఉండాలి అంటే దానికి తగినటువంటి వాతావరణాన్ని కలిగించేటటువంటి అన్ని రకాలన్నీ కూడా మనం లక్ష్ములుగానే చెప్పాం. అటువంటి లక్ష్మి మన ఇంట్లో ఉండాలంటే ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలండి. ఎవ్వరూ చెడు మాటలు మాట్లాడకూడదు, తిట్టుకోకూడదు, దెబ్బలాడుకోకూడదు, ఫ్లయింగ్ సాసర్స్ ఉండకూడదు ఇంట్లో. అంటే భోజనాలు చేసేటప్పుడు కోపం వచ్చి ప్లేట్లు ఇలా గిరాటేస్తూ ఉంటారు చాలామంది. ఆ ఇంట్లోకి పొరపాటును కూడా లక్ష్మీదేవి రాదు. ఉన్నా అమ్మా నేను ఎడుతున్నాను నువ్వు ఉండక్క అని చెప్పి పెడుతుంది, అక్కగారు వస్తుంది. అందుకని ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అందరూ డబ్బు బాగా రావాలంటే ఏం చెయ్యాలి అంటే ఎలాగో సంపాదించాలని తాపత్రయపడతారు. కానీ మనం ఈ రకంగా ఉంటే డబ్బుతో పాటు మనం సంపాదించిన డబ్బుని కూడా అనుభవించే స్థితి మనకు వస్తుంది. ఉన్నా చాలామంది కోట్లు బ్యాంకుల్లో ఉంటాయి, ఎక్కడో వరదలో వానలో చిక్కుకుపోతారు, మంచినీళ్ళు దొరుకుతాయా లేదా అని బాధపడుతూ ఉంటారు. ఆ స్థితి రాకుండా ఉంటుంది. మనకి ఏది కావాలంటే అప్పుడు ఏ ఎంత కావాలంటే అంత అందుబాటులోకి వస్తూ ఉంటుంది. చెప్పులు ఒక క్రమంలో ఉండాలి, ఎడాపెడా ఉంటే ఆయన గారు వస్తారు, శనేశ్వరుడు, అమ్మగారు రాదు. కనుక ఇటువంటి నియమాలు గనక పాటించినట్టయితే ఆ ఇంటికి లక్ష్మీదేవి వచ్చి స్థిరంగా కూర్చుంటుంది.
చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.